Bhadradri Kothagudem జిల్లా మణుగూరు మండలం పగిడేరు గ్రామ పంచాయతీ పరిధిలోని విప్పలగుంపు గ్రామంలో శుభ్రత పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామాన్ని అందంగా ఆరోగ్యంగా ఉంచే లక్ష్యంతో రోడ్డుకి ఇరువైపులా పెరిగిన చెత్త, పిచ్చి మొక్కలను తొలగించారు.
పరిశుభ్రత కూడా అంతే విధంగా ఉండాలి. మన గ్రామాలు అభివృద్ధి చెందాలంటే మనం సామాజిక బాధ్యతతో మన గ్రామాల్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి. మన రోడ్లు పూడ్చుకోవడం కానీ, ఇట్లా చెత్త చెదారం ఉన్నటువంటి వాటిని శుభ్రం చేసుకోవడం కానీ చేయాలని నా యొక్క మనవి. పినపాక నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మేధావులందరికీ కూడా, వివిధ రాజకీయ పార్టీ నాయకులందరికీ కూడా నా యొక్క మనవి. ఏ విధంగా అయితే పోలీస్ డిపార్ట్మెంటు డ్రగ్స్ పైన, మత్తు పానీయాల పైన అవగాహన సదస్సుతో చైతన్యం పేరుతో ప్రజల్లో నిరుద్యోగ యువతలో అవగాహన ఎలా కల్పిస్తున్నారో, అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి అధికారులు కూడా సామాజిక బాధ్యతతో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని చేసి వాళ్ళ మీద ప్రజల్లో అవగాహన చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ విధంగా ఏదైతే ఉందో ఈరోజు ఆదివారం పూట ప్రతి మణుగూరు మండలం ఉన్నటువంటి 14 గ్రామ పంచాయతీలో ప్రతి ఆదివారం కూడా ఈ పరిశుభ్రత భాగంగా ప్రతి గ్రామాన్ని కూడా పరిశుభ్రంలో పాలు పంచుకుంటూ, అదేవిధంగా మణుగూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి 23 వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఆదివారం చేపడతానని కోరుకుంటున్నాను. దీనిలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.